ఈవెన్ ఒక two years before ten out of ten మన జిల్లాలో సెవెంటీన్ మందికి వస్తే కూడా ఆ సెవెంటీన్కి సెవెంటీన్ కూడా మహిళలే ఉన్నారు. సో వీళ్ళందరూ ఉట్టిగా కాదు, మళ్ళీ వీళ్ళు వీళ్ళు మళ్ళీ ఇంకొక జనరేషన్ కూడా మళ్ళీ వీళ్ళు తయారు చేయడం అనేది కూడా జరుగుతూ ఉంది. అంటే టీచింగ్ అంటే ఓన్లీ మన ఇంట్లోనే టీచింగ్ అనేది, మన స్కూల్లోనే టీచింగ్ అనేసి కూడా కాదు. సో ఉమెన్ ఎడ్యుకేషన్ ఒకసారి అయిందంటే మొత్తం ఆ కుటుంబంలో ఉన్న పిల్లలందరికీ కూడా ఒక మంచి ఆ, ఆ, మంచి లక్షణాలతోని మంచి గుణాలతోని తీర్చిదిద్దడం అనేది జరుగుతూ ఉంది. సో ఇది ఒక మంచి ఆ, పరిణామం మన జ మన దేశంలో చూ చాటు చేసుకున్నదంటే కంపల్సరీగా అది సావిత్రిబాయి పూలే గారిది ఎంతో ఆ, కృషి దీంట్లో దాగి ఉంది. సో ఇంకొకసారి మనందరం కూడా సో మరి ఇటువంటి ఎంతో మంది మహనీయులు ఉన్నారు. సో కొద్ది మందిని మనం స్మరించుకోగలుగుతాం, కొద్ది మందిని మనం స్మరించుకోలేము. మరి సావిత్రిబాయి పూలే గారిని ఇప్పుడు స్మరించుకుంటున్నామంటే ఆమె ఒక్క ఆమె అనేసి కాదు. సో ఆమెలాగే ఎంతనో మంది క- కష్టపడితే కానీ మనకి ఉమెన్ ఎడ్యుకేషన్ కానివ్వండి, ఉమెన్కి ఓటింగ్ రైట్స్ కానివ్వండి, ఉమెన్కి ఈక్వాలిటీ సొసైటీలో కానివ్వండి, ఇవన్నీ ఉట్టిగా మనకు వచ్చినవి కాదు. ఎంతనో కృషి వల్ల వాళ్ళు చేసిన త్యాగాల వల్లనే వచ్చింది. కాబట్టి వాళ్ళని ఇంకొకసారి సావిత్రిబాయి పూలే గారిని మనం స్మరించుకుంటూ ఆమెతో పాటు ఎంతనో మంది కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళందరి త్యాగాలను కూడా స్మరించుకుంటూ ఇంకొకసారి మనము ఈ ఆ, సమాజ నిర్మాణానికి, భావి భారత సమాజ నిర్మాణానికి మనము ఆ, అంకిత భావంతో పనిచేయాలనేసి మనం కూడా ఆ, ప్రతిజ్ఞ పూనుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. మరొకసారి ఇక్కడికి వచ్చిన ఆ, ఉపాధ్యాయులకు, మహిళా ఉపాధ్యాయులకు ఎస్పెషల్లీ, మళ్ళా అదేవిధంగా ఇక్కడ వచ్చిన ఆ, మహిళలకి అందరికీ కూడా, ఆ, విద్యార్థులకు అందరికీ కూడా పేరు పేరున సావిత్రిబాయి పూలే గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతాను. Thank you అండి.